భారత రాజ్యాంగం భారత పౌరులకు ప్రసాదించిన ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు భారత రాజ్యాంగంలోని మౌలికమైన భాగం. ఇవి ప్రతి పౌరుడికి అందించబడే హక్కులు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ, సమానత్వం మరియు గౌరవం కోసం ఉద్దేశించబడ్డాయి. భారత రాజ్యాంగంలోని తొమ్మిదవ అధ్యాయంలో ఆర్టికల్స్ పన్నెండు నుండి ముప్పై ఐదు ఈ హక్కులు పొందుపరచబడ్డాయి. భారతదేశంలో పౌరులకు ప్రధానంగా ఆరు ప్రాథమిక హక్కులు అందుబాటులో ఉన్నాయి. ఒకటి, సమానత్వ హక్కు, రైట్ టు ఈక్వాలిటీ. ఆర్టికల్స్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు. అన్ని వ్యక్తులకు చట్టం ముందు సమానత్వం. కులం, మతం, లింగం, వర్గం ఆధారంగా వివక్షకు నిషేధం. శ్రేణుల రద్దు మరియు అవమానకరమైన ఆచారాలకు నిషేధం. రెండు, స్వేచ్ఛా హక్కు, రైట్ టు ఫ్రీడమ్. ఆర్టికల్స్ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు. వ్యక్తిగత స్వేచ్ఛ, భాషణ స్వేచ్ఛ, కదలిక స్వేచ్ఛ, ఏ సంఘం ఏర్పరచే స్వేచ్ఛ, జీవన స్వేచ్ఛ మరియు వ్యక్తిగత స్వేచ్ఛ, నిర్బంధం నుండి రక్షణ. మూడు, ఎటువంటి దోషాల నుండి రక్షణ హక్కు, రైట్ అగెన్స్ట్ ఎక్స్ప్లోయిటేషన్. ఆర్టికల్స్ ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు. బలవంతపు శ్రమకు నిషేధం. చిన్నపిల్లల శ్రమకు నిషేధం, ముఖ్యంగా ప్రమాదకరమైన పరిశ్రమలలో. నాలుగు, మత స్వేచ్ఛ హక్కు, right to freedom of religion. Articles ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు. ఏ మతాన్ని ఆచరించే స్వేచ్ఛ, మత విశ్వాసం మరియు ఆచరణకు హక్కు, మతం ఆధారంగా భేదాభిప్రాయాలకు నిషేధం. ఐదు, సాంస్కృతిక మరియు విద్యా హక్కులు, cultural and educational rights. Articles ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వరకు. మైనారిటీల సంస్కృతిని, భాషను మరియు లిపిని సంరక్షించే హక్కు. విద్యాసంస్థలు స్థాపించడానికి మరియు నిర్వహించడానికి హక్కు. ఆరు, సామాజిక హక్కు లేదా రాజ్యాంగ రక్షణ హక్కు, right to constitutional remedies. Article ముప్పై రెండు. ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించే హక్కు. సుప్రీంకోర్టు లేదా హైకోర్టుల ద్వారా హక్కులను అమలు చేయించుకోవచ్చు. ఈ హక్కులు పౌరుల అభివృద్ధి, సమానత్వం మరియు మౌలిక గౌరవానికి బలం చేకూరుస్తాయి. భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ ముప్పై రెండును రాజ్యాంగం హృదయం మరియు ఆత్మ అని అభివర్ణించారు.